అప్పుడప్పుడే లోకం చూస్తున్న శిశువుల్ని నిర్దాక్షిణ్యంగా అంగట్లో సరుకుగా చేస్తున్నారు మాయదారి కిలేడి గ్యాంగులు. ఆడబిడ్డైతే ఓ రేటు, మగబిడ్డైతే ఇంకో రేటు కట్టి అమ్మేస్తున్నారు. తల్లిదండ్రుల పాత్ర లేదు, అధికారుల అనుమతి లేదు. మా దారి అడ్డదారి అంటూ బిడ్డ బిడ్డకో రేటు కట్టి విక్రయిస్తున్నారు. అలాంటి ఓ ముఠాకి చెక్ పెట్టి నెట్వర్క్ మొత్తాన్ని లాగారు రాచకొండ పోలీసులు.
ఓ వందన, ఇంకో సరోజిని, మరో కృష్ణవేణి. ఎవర్రా వీళ్లంతా అనుకుంటున్నారా? వీళ్లంతా పసికందుల్ని అమ్మేసి సొమ్ము చేసుకుంటున్న కిలేడీలు. గ్యాంగ్ అంతటికీ లీడర్ అమూల్య. ఓ స్టేట్లో శిశువుల్ని కొని ఇంకో స్టేట్లో విక్రయించడం అమూల్య మోడస్ ఓపెరండి. ఎక్కడికక్కడ బ్రోకర్లను అపాయింట్ చేసుకుని నెట్వర్క్ను అంతకంతకు విస్తరించింది. ఆ క్రమంలోనే రాచకొండ పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది అమూల్య ముఠా. అమ్మ కడుపు నుంచి బయటకొచ్చి రోజులు కూడా గడవకముందే శిశువుల్ని అంగడి సరుకులుగా మార్చేస్తుంది అమూల్య అండ్ కో. తల్లి ఒడిలో పెరగాల్సిన చిన్నారులను ఏకంగా రాష్ట్రాలు దాటించి అమ్మేస్తుంది. మొత్తం 10 మంది చిన్నారుల్ని రెస్క్యూ చేశారు రాచకొండ పోలీసులు. కాపాడిన వారిలో 6 ఆడ, 4 మగ శిశువులు ఉన్నారు. గుజరాత్, మహారాష్ట్రలో పిల్లలను కొని ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో అమ్ముతున్నారు.
డిఫరెంట్ స్టేట్లో చేసి ఇంకో స్టేట్లో అమ్ముతున్నారు. మీకు మహారాష్ట్ర నుంచి ఎక్కువ వచ్చాయి ఇవన్నీ, గుజరాత్ నుంచి వచ్చాయి. అవి తీసుకొచ్చేసి ఇక్కడ తమిళనాడులో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అమ్ముతున్నారు. అంటే ఈ నెట్వర్క్ అనేది ఎక్కడ మనం ఈజీగా చేయించడానికి అవకాశం లేని విధంగా యాక్టివిటీ చేస్తున్నారు. So anywhere any kind of such adoptions, it's not adoption actually, it is a criminal racket where they are buying and selling ill fated baby girl and baby boys. ఈ ప్రాసెస్ను మనం తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, అలానే చేస్తాం.
ఆడబిడ్డను 2 లక్షలకు కొని 4 లక్షలకు, మగబిడ్డను 4 లక్షలకు కొని 6 లక్షలకు విక్రయిస్తుంది అమూల్య గ్యాంగ్. మూడో కంటికి అనుమానం రాకుండా ఒక రాష్ట్రంలో పిల్లల్ని కొని ఇంకో రాష్ట్రంలో అమ్ముతూ చాలా తెలివిగా తప్పించుకుంటుంది.
Kanpur UP, Raipur of Chhattisgarh, then Amaravati of Maharashtra, then హైదరాబాద్లో కూడా జరిగాయి. మన రాష్ట్రంలో కూడా ఇలా చేయడం జరిగింది. ఇక్కడ నుంచి పిల్లలు తీసుకువచ్చారు. అలానే ఎక్కడ అమ్మారు అనుకుంటే మనము ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో తెలిసినప్పుడు కోల్కతా, చెన్నై అమ్మారు, బెంగళూరులో అమ్మారు, మన హైదరాబాద్లో అమ్మారు, గుంటూరులో కూడా అమ్మారు. ఈ విధంగా అమ్మడం జరిగింది. సో గర్ల్ అంటే 2 lakh రూపీస్కి వీళ్ళు కొంటున్నారు, అబౌట్ 4 lakh రూపీస్కి అమ్ముతున్నారు. బాయ్ అంటే 4 lakh rupees కొంటున్నారు, 6 lakh రూపీస్కి ఈ బాయ్ని అమ్మడం జరుగుతుంది. ఇందులో ఇప్పుడు ఈ టోటల్గా 27 మందిని మనం అరెస్ట్ చేశాం.
చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా కింగ్ పిన్ అమూల్య పాపం పండి నిన్న చిక్కింది. కానీ ఆ నెట్వర్క్కి చెందిన వాళ్లు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతూ వస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి 26న అప్పుడే పుట్టిన నలుగురు పిల్లలను అమ్ముతూ ఓ ముఠా చిక్కింది. వారిని విచారించగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. వందన, సావిత్రి కలిసి గుజరాత్, అహ్మదాబాద్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముతున్నట్టు విచారణలో తేలింది. మరోవైపు ఏపీ, తెలంగాణలో కృష్ణవేణి, దీప్తి దళారులను ఏర్పాటు చేసుకుని పిల్లల్ని అమ్మేస్తున్నట్టు గుర్తించారు. ఉన్నత విద్యావంతులే పిల్లల్ని కొన్నారన్న విషయం తెలుసుకుని ఖాకీలు షాక్ అయ్యారు. ఫిబ్రవరి 27న మరో ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేశారు రాచకొండ పోలీసులు. పిల్లల్ని విక్రయించడానికి మీడియేటర్గా పనిచేసిన జయశ్రీ, ఉమారాణి, కీర్తిని అరెస్టు చేశారు. కీలక నిందితురాలైన వందన కోసం రాచకొండ పోలీసులు గుజరాత్ వెళ్లారు. ఈ కేసులో మొత్తం 14 మందిని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. మార్చి 1న పసిపిల్లల అక్రమ రవాణాకు పాల్పడుతున్న సరోజిని, ఫరీదా, సైదబి, కరుణశ్రీ, శిరీషలను విజయవాడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు పిల్లల్ని రెస్క్యూ చేసి కాపాడారు. నార్త్ ఇండియా నుంచి పిల్లల్ని కొని ఏపీలో అమ్ముతుండగా అడ్డంగా దొరికిపోయారు. సరోజినికి చాలా పెద్ద క్రిమినల్ హిస్టరీ ఉన్నట్టు గుర్తించారు. నిందితులపై జువైనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేశారు. మార్చి 3న కిలాడీ లేడీ సరోజినీ గ్యాంగ్ విక్రయించిన శిశువులను విజయవాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక మార్చి 7న కీలక సూత్రధారి వందనను అహ్మదాబాద్లో రాచకొండ పోలీసులు అరెస్టు చేశారు. సరోజిని, వందన నుంచి అమూల్య వరకు ఇప్పటిదాకా ఎంతమంది పిల్లల్ని అమ్మేశారు? సాంకేతిక ఆధారాలు, నిందితుల ఫోన్లలోని సమాచారం ఆధారంగా మరింత కూపీలాగుతున్నారు. నిందితులు శిశువుల్ని అమ్మేశాక బాండ్ పేపర్ల మీద ఒప్పందం చేసుకున్నారు. బాండ్ పేపర్ల తతంగంపైన ఆరా తీస్తున్నారు పోలీసులు.